అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ అమ్మ నాన్న డాడీ మమ్మీ అంటూ అరుస్తూ పిలిచింది. రవితో పెళ్లి క్యాన్సిల్, వాళ్ళ డాడీ మమ్మీలకు ఫోన్ చేసి చెప్పేయండి బట్టి బట్టి చెప్పిన డైలాగ్ అప్పచెప్పేసి నిష్క్రమించి ఇంపోర్టెడ్ హీరోయిన్ లాగా తన రూమ్లోకి దూరిపోయి డోర్ లాక్ చేసేసుకుంది సుమన. హాల్లో మిగిలిన అమ్మా నాన్నలు సుజనా రమణలు కూతురి డైలాగ్ అర్థం కానట్లుగా తెలుపెక్కిన ముఖాలతో చిన్న కూతురు కీర్తిని బ్లాంక్గా చూశారు. నాకేమీ తెలియదన్నట్లుగా భుజాలు ఎగరేసింది కీర్తి. ఏం కాలమో ఏం పాడో, పోయిన వారం లవ్ అన్నారు, మొన్నేమో పెళ్ళన్నారు, నిన్నేమో ఎంగేజ్మెంట్ అయింది, ఇప్పుడేమో క్యాన్సిల్ అంటున్నారు. అసలు నాకేం అర్థం కావడం లేదు. జుట్టు పీక్కున్నాడు రమణ. అసలు ఈ కాలంలో అమ్మా నాన్నల బతుకులే జూనియర్ ఆర్టిస్టుల స్థాయికి దిగజారిపోయాయి. పిల్లలేమో డైరెక్టర్ల స్థాయికి ఎదిగిపోయారు. వాళ్ళు ఏమంటే అక్షంతలేయాలి, లేదంటే మానేయాలి. అక్కసంతా కక్కేసింది సుజన. అయితే అమ్మ, అక్క పెళ్లి క్యాన్సిల్ అయినా పెళ్ళికని కాస్ట్లీ డ్రెస్సులు కొన్నాను, వేలకు వేలు తగలేసి మెహందీ పెట్టించుకున్నాను, ఫేషియలు చేయించుకున్నాను, అంతా వేస్టేనా అంటూ ఏదేదో మాట్లాడుతున్న కూతుర్ని వింతగా చూస్తుంటే ఎదురుగా ఉన్న ల్యాండ్ ఫోన్ మోగింది. ముగ్గురికి అది రవి ఫోనేనని అర్థమైపోయి ఏం చెప్పాలో అర్థం కాక డెంగ్యూదోమని చూసినట్టు బెదిరిపోయి నువ్వెత్తు అన్నట్లు కీర్తికి సైగలు చేశారు. కీర్తి ఫోన్ ఎత్తి, హాయ్ బావా, అక్క ఇక్కడ లేదు, తన రూమ్లో ఉంది, సెల్లుకు చెయ్యండి అని సలహా ఇచ్చింది. అది అయ్యింది. తన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. మార్నింగ్ ఫోన్ చేసి మన పెళ్లి క్యాన్సిల్ అని కట్ చేసింది. అంతే. నీకేమైనా చెప్పిందా? ఆశగా అడిగాడు రవి. నాకా? నాకేం చెప్పలేదు బావా. ప్లీజ్ కీర్తి ప్లీజ్, అక్కనడిగి చెప్పవా రిక్వెస్ట్ చేశాడు. ట్రై చేస్తా కానీ బావా, నిన్నేమైనా జ్యువెలరీ షాప్లో బేటా ఆఫ్ కోటాగా బిహేవ్ చేశావా? డైరెక్ట్గా అడిగేసింది బావ స్వభావం తెలిసిన కీర్తి. చా, అదేం లేదు, నా క్రెడిట్ కార్డు తన దగ్గరే ఉంది, నిన్న ఎంగేజ్మెంట్కి 1 lakh ring కొనుక్కుంది. ప్లీజ్ కీర్తి కొంచెం అడిగి చెప్పవా? ట్రై చేస్తా కానీ ముందు మీరు నాకు ప్రామిస్ చేయాలి బేరం పెట్టింది. షూర్ షూర్ ప్రామిస్ కమిట్ అయిపోయాడు రవి. మీ పెళ్ళికని బోల్డంత ఖర్చు పెట్టి ఫేషియల్ చేయించుకున్నాను, మెహందీ పెట్టించుకున్నాను, కాస్ట్లీ డ్రెస్సులు కొనేసుకున్నాను. ఇవన్నీ మీరిద్దరు బేర్ చేస్తానంటేనే. అక్కనొదిలే మై హూనా రవి సర్ది చెప్తుంటే ఔరేక్ హై అంటూ గారాలు పోయింది. ముందు పెళ్ళవని తల్లి, నువ్వేదడిగితే అది. అంతొద్దు బావా, పార్లమెంట్లో ఇచ్చిన మాటలకే దిక్కులేదు. 5 కాదు 10 ఏళ్ళు ప్రత్యేక హోదా అన్న వెంకయ్య నాయుడు గారే నాలుక ఖర్చు చేసుకున్నారు. సరే కీర్తి సరే, ఫుల్ టెన్షన్లో ఉన్నాను చెప్పు నీరసంగా అన్నాడు. సరే బావా, నీ టెన్స్ నాకు అర్థమైపోయింది, క్లైమాక్స్లో అడుగుతా, ఫోన్ డాడీకి ఇస్తున్నా. ఫోన్ డాడీకి ఇచ్చేసి జంప్ అయిపోయింది కీర్తి. ఎంగేజ్మెంట్ను కూడా కేర్ చేయని సుమనా గురించి తాము తలలు బద్దలు కొట్టుకుంటుంటే ఇదేమో డ్రెస్సుల గురించి మెహందీ గురించి వాగ్దానాలు తీసేసుకుంటుంది. నవ్వాలో ఏడవాలో అర్థం కాక ఫోన్ అందుకున్నారు రమణ తన కూతుర్ల ప్రవర్తనకి. అక్క, ఆ బొంగమూతి అస్సలు నీ ఫేస్కు సూట్ అవ్వాల, కారణమేంటో కనుక్కోమని బకరా బావ బావురమంటున్నాడు. అసలేమైందక్క? నువ్వు ముందు నోర్ముయ్యి అన్నట్లు చూసింది సుమన. మళ్ళీ గోడ మీద బల్లి మీద చూపు నిలుపుతూ, అక్క కోపంలో కూడా నువ్వు ఇంత అందంగా ఉంటావు కాబట్టి బకరా బావ బల్లిలా నీకు అతుక్కుపోయాడు. సరే నాకేం చెప్పొద్దు కానీ ఇప్పుడు మాత్రం రవి బావనే చేసుకుని బావ నాకు ఇచ్చిన వాగ్దానాలతో పాటు iPhone 7 కొనిచ్చాక కావాలంటే డైవర్స్ ఇచ్చేయి. గడ్డం పట్టేసిన చెల్లిని ముద్దాడి అవన్నీ నేను కొనిపెడతా కానీ రాయబారం సీన్ కట్టేసి ముందు హాల్లోకి జంప్ అయిపోయి రవితో చెప్పు నో రాయబారాలని. కీర్తిని బయటికి నెట్టేసి డోర్ లాక్ చేసేసుకుంది సుమన.
హాల్ అంతా రవి, రవి తల్లి సరోజినీతో పాటు రవి తాతయ్య, నాయనమ్మ, ఇద్దరు అన్నయ్యలు, వదినలతో నిండిపోయింది. అమ్మా నాన్నలతో పాటు సుమన, కీర్తులు సోఫాలో సెటిల్ అయిపోయారు. రమణ, సుజన్లు డల్గా ఉంటే సుమన మాత్రం మామూలుగా ఉంది. పాలిపోయిన ముఖంతో అయ్యో పాపం అనిపించేలాగా ఉన్నాడు రవి. అంకుల్, డాడీ అర్జెంట్ పని మీద నిన్న రాత్రి ఢిల్లీ వెళ్ళిపోయారు. తొలిసారిగా అతి కష్టం మీద నోరిప్పాడు రవి. అమ్మా సుమన, 5 ఏళ్ల నుండి ప్రేమలో ఉన్నారు. మీ ఇద్దరి ఇష్ట ప్రకారమే ఎంగేజ్మెంట్ చేశాం. మన మధ్య కట్నాలు గొడవ లేదు, కులమతాల పట్టింపులు లేవు, పెట్టిపోతల మాటలే లేవు. నిన్నటి వరకు అంతా సవ్యంగానే ఉండింది. ఇంతలోని ఏమైందిరా? వీడేమో బిక్కమొహం పెట్టేశాడు, నువ్వేమో మౌనవ్రతం పూనేశావు. మీరిద్దరూ నోళ్ళిప్పకపోతే మాకెలా తెలుస్తుంది చెప్పు? వయసైపోయిన లక్ష్మీదేవిలాగా ఉన్న రవి నానమ్మ లక్ష్మీదేవమ్మ అనునయంగా అడిగింది. సుమన వుడెన్ ఫేస్తో ఉలుకు పలుకు లేకుండా ఉండిపోయింది. మనవడా, నువ్వన్నా విప్పరా నోరు? రవి తాతగారు రాఘవయ్య గారు అడిగారు. నాకేం తెలియదు తాతయ్య, సుమి మార్నింగ్ ఫోన్ చేసి మన మ్యారేజ్ క్యాన్సిల్ అని ఒకే ఒక్క మాట చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. బిక్కముఖం పెట్టేశాడు. ఇప్పుడే సుమి అంటున్నావు బావా, పెళ్ళయ్యాక కొంచెం లావైతే సుము అంటావేమో కొంపదీసి మనసులోనే మదన పడిపోయింది కీర్తి. తాతయ్య అమ్మమ్మలు అడుగుతుంటే నోరిప్పవే చిరాకు పడిపోయింది సుజన. నువ్వు తనను మరీ సతాయించకు, చెప్పమ్మా చెప్పు తల్లి, నిన్ను బలవంతం చేస్తున్నామనుకోకు, అంతా నీ ఇష్ట ప్రకారమే చేస్తున్నాం కదా. ఇష్టం లేదంటున్నావు ఓకే, కారణం ఏంటో చెప్పు, నేను ఉయ్యాల వారికి సర్ది చెప్పుకుంటాను. రవిని నువ్వే కన్విన్స్ చేద్దు గాని. సుమి ఒక్కసారి ఇటు చూడు ప్లీజ్, మనసులోనే డైనమైట్లు పేల్చేసుకుంటున్నాడు రవి. ఫంక్షన్లో తనేమైనా అతిగా ప్రవర్తించానా అని ఫ్లాష్ బ్యాక్ రీళ్ళు చుట్టేసుకుంటూ కలవరపడిపోతూ ఉంటే నా నుంచి ఇంతకాలం ఆ భయంకరమైన సీక్రెట్ దాచిపెట్టినందుకు నీకే శిక్ష తక్కువే బాబు. తన్ని పెట్టుకుస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకుంటూ తల వంచుకునే తను సంబోధించబోయే ప్రశ్నాస్త్రాలకు పదును పెట్టేసుకుంటుంది సుమన. కొంచెం నోరిప్పు తల్లి, మా రవి బాబేమన్నా హద్దులు మీరాడా? అతిగా ఏమైనా వాగాడా? మా అందరికీ బీపీలు పెరుగుతున్నాయి. మళ్ళీ లక్ష్మీదేవమ్మ గారే సుమన పక్కన కూర్చుంటూ తలని నిమురుకుంటూ అడిగారు. అబ్బే అదేం కాదండి అన్నట్టు తలూపింది సుమన. అమ్మయ్య అనేసుకున్నాడు రవి. అదేదీ కాదంటున్నావు, నువ్వు నోరిప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది చెప్పు? రవి మదర్ సరోజిని అడిగింది. మొదటిసారిగా తలెత్తి అందరినీ చూసింది. అందరి ముఖాల్లోనూ ఆతృత. అక్క, బకరా బావ భయంతో గుళ్ళు తేలేసేలాగా ఉన్నాడే, కొంచెం కరుణించవే బాబు, చెవిలో గుసగుసలాడేసింది Keerthi. Shut up your bloody mouth అని వార్నింగ్ ఇచ్చి, నిన్న ఫంక్షన్లో మామయ్య గారిని చూశాను ఆగిపోయింది సుమన. అందరి నోళ్ళు తెరిచేశారు. మామయ్య గారిని చూడ్డానికి పెళ్లి క్యాన్సిల్కి సంబంధం ఏంటా అనుకుంటూ ఒక నిమిషం పాటు అనిమిషులై శిలా విగ్రహాల్లా అచేతనులైపోయారు. రాత్రి వాట్సాప్లో రవి నిన్నటి ఫంక్షన్ ఫోటోలతో పాటు తన ఫ్యామిలీ ఫొటోస్ కూడా పంపించాడు.
నిమిషులైనప్పటికే మనుషులైపోయి సుమన చెప్పిన అక్షరాల్ని అరగదీసేస్తున్నా అందులో ఆవగింజంత కూడా అర్థం స్ఫురించకపోవడంతో తుస్సుమన్న తురంగాలై తెల్లబోయారు. అమ్మాయి, రవి పంపిన ఫోటోలకి ఈ పెళ్లికి సంబంధం ఏంటో వయసైపోయిన ఈ ముసలి పొరలకు అసలేమీ తట్టడం లేదురా. కొంచెం వివరంగా లక్ష్మీదేవమ్మ సుమనం గడ్డను పట్టుకుని మరీ అడిగారు. అమ్మమ్మగారు, త్రినాథ్ అంకుల్ని బట్టబుర్ర, I mean cloth హెడ్డా? అక్షరాల్ని కూడబలుక్కుంటూ అడిగేసింది. అందరూ తెల్లముఖాలు వేసేశారు. తాతగారు రాఘవయ్య గారు మాత్రం పకపకా నవ్వేస్తూ, పెద్ద దెబ్బే కొట్టేవు మనవరాలు, బియ్యంలో వడ్ల గింజ, ఇదేనా నీ సమస్య? తేలికపడిన మనసుతో అడిగేశారు. అవునండి తాతయ్య గారు, నిన్న ఫంక్షన్లో ఒత్తైన జుట్టుతో కనిపించారు. రవి పంపిన ఫోటోలో బట్టతల. అవునే తల్లి, వాడిది బట్టబుర్రే. మరీ 35 ఏళ్లకే. నువ్వేమన్నావు? అదే క్లాత్ హెడ్ అయిపోయింది. రేపు రవి బుర్ర కూడా క్లాత్ అయిపోతే ఇదేగా నీ అనుమానం? అవునన్నట్టు బుద్ధిగా తలూపింది సుమన. సుమన, మాకు ముగ్గురు కొడుకులు. మీ మామయ్య త్రినాథ్ పెద్దోడు, వాడి తర్వాత వాడు శ్రీనాథు, ఆఖరివాడు విశ్వనాథు. శ్రీనాథ్కొక్కడికే మేనమామ పోలికలు వచ్చాయి. మా కుటుంబంలో ఎవరికీ బట్టతలలు లేవు. వీళ్ళని చూడు, రవి అన్నయ్యలు, వీళ్ళెవరికీ బట్టతలలు కాదు. నీ రవికి కూడా రాదు, నాది గ్యారంటీ. రఘురామయ్య గారు కుండ బద్దలు కొట్టేశారు. అమ్మాయి, నీ అనుమానం నూటికి నూరు పాళ్ళు కరెక్టే. అమ్మాయిలే అందంగా ఉండాలా? అబ్బాయిలు 30 ఏళ్ళకే బట్టతల బానపొట్టలతో ఉంటే అసహ్యంగా ఉండరా? మా కాలంలో మీ అంత బుర్రలేక మీ మామయ్య గారి బట్టతలకు నేను బలైపోయాను. కంగ్రాట్స్ రా. లేచొచ్చి కోడలను ముద్దాడేసింది సరోజిని. ఒక్కసారిగా వంగి అత్తగారితో పాటు తాతయ్య అమ్మమ్మల పాదాలకు నమస్కరించేసింది సుమన. అక్క, హిందీ సీరియల్స్ చూసి కదా ఇలా బూందీ పెట్టడాలు నేర్చుకున్నావు అంటూ చెవి కొరికేసి బకరా బావ పక్కన చేరిపోయి, క్లైమాక్స్లో అడుగుతానన్నాగా బావా, iPhone 7 అంటూనే షేక్ హ్యాండ్ ఇచ్చేసింది. హఠాత్తుగా వచ్చి సుమన రవిని లాక్కుపోయి తన గది లాక్ చేసేసుకుంది. సుమన స్పీడుకి అమ్మమ్మ తాతయ్యలు నోళ్లు తెరిచేస్తే మిగతా జనాలు నవ్వుల పువ్వులు పూయించేశారు.